యాత్ర సిరీస్లో సెకండ్ డే, తమిళనాడు రాష్ట్రం Thanjavur. India's first granite temple Thanjavur. Thanjavur Brihadeeswara ఆలయం మన ఇండియాలోనే టాప్ 10 టెంపుల్స్లో one of the temple Tamil Nadu రాష్ట్రం తంజావూరు బృహదీశ్వర ఆలయం. దీన్ని పెద్ద ఆలయం కూడా అంటారు. ఈ టెంపుల్ చుట్టూ మిస్టరీసేనండి. ఎవరైనా ఒక్కసారి వెళ్ళారంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఆర్కిటెక్ట్ అంత బాగుంటుంది. చోళరాజు అనే గొప్ప రాజు తమిళనాడు రాష్ట్ర చరిత్రను దేశమంతా తెలుసుకోవాలని ఆయన పెద్ద ఆలోచనతో ఈ బృహదీశ్వర ఆలయం అనేది నిర్మిస్తారు. కానీ ఈ ఆలయం నిర్మించినది గ్రానైట్తో. ఎటువంటి సిమెంటు, వాటర్, కాంక్రీట్ ఏమి వాడకుండా ఓన్లీ గ్రానైట్తోని ఈ టెంపుల్ అనేది నిర్మిస్తారు. ఈ ఆలయం 1000 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. అంటే 1003వ సంవత్సరంలో ప్రారంభించి 1010వ సంవత్సరంలో ఈ ఆలయం అనేది ముగించారు. ఈ ఆలయంలో యూస్ చేసిన గ్రానైట్ అంతా పుదుకోట నుంచి అయితే తీసుకొచ్చి ఆలయం నిర్మించారు. కానీ ఇక్కడ లాజిక్ ఉంటుందండి. అప్పట్లో మన ఇండియాకి ఎటువంటి టెక్నాలజీ లేదు, ఎటువంటి వెహికల్స్ లేవు. కానీ అలాంటి టైంలో గ్రానైట్ని పుదుకోట నుంచి బృహదీశ్వర ఆలయం అంటే తంజావూరుకు తీసుకురావడానికి 60 కిలోమీటర్స్ దూరం అయితే ఉంది. అలాంటి టైంలో మొత్తం ఏనుగులతోని అంటే ఎలిఫెంట్స్తోని గ్రానైట్ అంతా తరలించారు. ఈ ఆలయం ఎత్తు 216 అడుగులు అంటే 216 ఫీట్. ఈ గ్రానైట్ యూస్ చేసింది 80 టర్న్స్ ఆఫ్ గ్రానైట్ అనేది ఈ టెంపుల్ కట్టడానికి యూస్ చేశారు. గర్భగుడిలో శివలింగం 16 అడుగుల ఎత్తులో ఉంటుంది. గుడి బయట నంది 10 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ తంజావూరులో ప్రతి అక్టోబర్ మాసంలో ఉత్సవాలు అయితే జరుగుతాయండి. అంటే చోళరాజు గారి పుట్టినరోజున ఇక్కడ ఉత్సవాలు చేస్తారు. మొత్తం కళాకారులు అందరూ వచ్చి నృత్య ప్రదర్శన చేసి అసలు ఆ రోజు దర్శనం కూడా జరగదు, అంత క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ ఇంకొక మిస్టరీ ఉంటుందండి. గుడి షాడో అయితే కింద ఎక్కడ పడదు అంటారు. బట్ అయితే ఇప్పుడు సైంటిఫికల్గా ప్రూవ్ చేశారు, గుడి నీడ అయితే పడుతుంది. ఈ టెంపుల్ నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. గర్భగుడి మధ్యలో ఉండి చుట్టూరు లైటింగ్స్తో అసలు గుడి చూడడానికైతే అబ్బా సూపర్ ఉంటుంది. అలాగే డే టైం వ్యూ కూడా చూసాం, అది కూడా చాలా బాగుంటుంది తిరగడానికి. చుట్టూరు చిన్న చిన్న శివలింగాలతో నాగమ్మ విగ్రహాలతో భలే ఉంటుంది గుడి అయితే. మన హిందూస్ చూడవలసిన టెంపుల్స్లో ఇది one of the best temple అండి. లైఫ్లో ఒక్కసారైనా మీరు ఇలాంటి టెంపుల్ చూడాలి. ఈ టెంపుల్ చూసిన తర్వాత అనిపిస్తుందండి, ఎవరంటారు అసలు మన ఇండియా డెవలప్ అవ్వలేదు, డెవలపింగ్లో ఉందని. 1000 సంవత్సరాల క్రితమే మనకి ఇలాంటి అద్భుతమైన ఆర్కిటెక్ట్తో ఇలాంటి టెంపుల్ కట్టారు.
ఈ గుడిలో ఇంకొక మిస్టరీ ఉంటుంది. 80 టర్న్స్ వెయిట్తో పైన గ్రానైట్ శిల ఉంటుంది. అసలు మన తెలుగు వాళ్ళ బ్రెయిన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, గుడి హైట్ 216, అంత హైట్ పైన 80 టన్నుల వెయిట్ గల గ్రానైట్ పెట్టాలంటే మన ఇండియాలో అప్పుడు అంత టెక్నాలజీ లేదు 1000 సంవత్సరాల క్రితం. మరి ఎలా పెట్టారంటారు? అదే ఇక్కడ మిస్టరీ. ఏంటంటారా, అప్పుడు ఆ గుడి పైభాగం వరకు మొత్తం ఇసుక వేసేసి ఎలిఫెంట్స్తో ఆ రాయి తరలించారు. అలా తరలించడానికి 1000 సంవత్సరాలు పట్టింది. ఈ తంజావూరు బృహదీశ్వర ఆలయ చరిత్ర ఇండియాలోనే కాదండి, వేరే కంట్రీస్లో కూడా దీని గురించి గొప్పగా చెప్పుకుంటారు. నాకైతే ఈ ఆలయంలో అణువణువు మన ఇండియా యొక్క గొప్పతనం కనిపిస్తుంది. అసలు ఇలాంటి టెంపుల్ చూడాలంటే మనం ఎంతో అదృష్టం స్వామివారి దర్శనం చేసుకుని బయటికి రాగానే అమ్మవారి విగ్రహంతో చిన్న టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటారు అమ్మవారు. ఆ దర్శనం అయిన తర్వాత వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంటారు. అలాగే రామాలయం ఉంటుంది. చిన్న చిన్న 108 శివలింగాలు కూడా ఉంటాయండి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎప్పుడో 1000 సంవత్సరాల క్రితం యూజ్ చేసిన పికాక్స్, హార్స్, ఈ వాహనాలన్నీ స్వామివారి ఉత్సవాలకి వాడతారు. అప్పటి వాహనాలు అవి, అవన్నీ అలా. బృహదీశ్వర ఆలయం దర్శనానికి దేశం నలుమూలల నుండి జనాలు అయితే వస్తారండి. పెద్దవాళ్ళే కాదు, చిన్న చిన్న స్కూల్ పిల్లలు కూడా వస్తారు. చాలా అసలు ఈ టెంపుల్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఎందుకంటే ఈ టెంపుల్లో అణువణువు ఒక మిస్టరీ ఉంటుంది. ప్రతి రాయి దగ్గర ఒక శబ్దం వస్తుంది. అసలు వినడానికే చాలా బాగుంటుంది. మనం ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఈ టెంపుల్ దర్శనం అయితే మనకు కలుగుతుంది. తంజావూరు పెయింటింగ్స్, కొండపల్లి బొమ్మలు ఇక్కడ చాలా ఫేమస్. అలాగే ఇక్కడ చోళరాజు గారి ప్యాలెస్ ఉంటుంది. దాన్నే ఇప్పుడు మహల్ కింద చేశారు. ఆలయానికి 1.5 కిలోమీటర్లో ఈ మహల్ ఉంటుంది. దీనికి 50 రూపీస్ ఎంట్రన్స్ టికెట్. ఇక్కడ ఎవ్రీడే మార్నింగ్ టైం 9, 10, 11, 12 ఇలా అవర్ అవర్కి డాక్యుమెంటరీ వేస్తారండి. తంజావూరు షో 15 మినిట్స్ ఉంటుంది. ఈ 15 మినిట్స్లో తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఈ తంజావూరుకి బిసైడ్ ఉన్న కుంభకోణం గురించి, తంజావూరు ఓవర్వ్యూ గురించి, ఆ బిగ్ టెంపుల్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది.